మేమేమన్నా నీ కష్టార్జితం అడిగామా? ఇంట్లో మాకు రావాల్సిన వాటా అడిగాం.
చెల్లికి పెళ్లి చేసే వరకు ఇంటిని వాటాలేయటం కుదరదు.
అయిన దానికి కాని దానికి చెల్లెలు పెళ్లి మా ఆల్త పెళ్లి అంటూ జంగందాల గంట వాయిస్తావెందుకు? ఆస్తిలో వాటా పంచాల్సి వస్తుందని దానికి పెళ్లి కాకుండా చేస్తుంది నువ్వు కదూ.
నీలా ఆస్తి కోసం అయినా వాళ్ళని వదిలించుకోవాలనుకునేవాడిని కాదు నేను.
అమ్మా అమ్మా అమ్మా, చూసారా చూసారా ఎన్నెన్ని మాటలు అంటున్నాడో.
అంటే ఈ ఇంట్లో మాకు హక్కు లేదంటావా?
హక్కుల కోసమే కొడుకులైతే భవిష్యత్తులో తల్లిదండ్రులు కొడుకుల్ని కంటానికి భయపడిపోతారా?
నీ నీతులు వింటూ కూర్చోడానికి మాకు టైం లేదు. ఆల్రెడీ కబురు పెట్టాను, సర్వేయర్ కూడా వచ్చేస్తున్నాడు.
ఓహో, అన్ని ఏర్పాట్లు చేసుకుని వచ్చావు అనమాట.
ఇక నీతో నాకు పొత్తు కుదరదురా. ఇప్పటికే నువ్వు దొంగవని మా అత్తగారింట్లో తలెత్తుకొని తిరగలేకపోతున్నాను.
అవునరా, నేను దొంగనే. 10 ఏళ్ల వయసులో నాన్న చచ్చిపోతుంటే వేరే గతి లేక దొంగనయ్యాను. తోడబుట్టిన చెల్లెలు అన్న ఆకలంటే చూసి తట్టుకోలేక దోపిడీ చేశాను. దొంగంటే అర్థం కూడా తెలియని వయసులో దొంగతనం చేసి వస్తున్న కాళ్ళకి దెబ్బ తగిలితే నా కంటికి కనిపించింది కారుతున్న రక్తం కాదు, చెల్లి ఆకలితో ఏడిచి ఏడుపు. నీకు ఇవన్నీ కనిపించవు, చిన్నప్పటి నుంచి మేనమామ దగ్గర పెరిగావు కదా, అందుకే అందరూ నీలా కూర్చొని హాయిగా తింటున్నారు అనుకుంటున్నావు. చూడు, నేను చదువు మానేసిన రాక్ కాదు, నీ చదువు ఎక్కడ ఆగిపోతున్నాని. ఈ రోజు పెద్ద ఉద్యోగస్తున్నా ఓ ఎగురుతున్నావే, నీ జీతం కంటే రెండింతలు నెలల వడ్డీ కింద ఆ నాయుడు గారు కడతాను నేను. ఆ నాయుడికి ఎంత వడ్డీ కట్టినా సరిపోక ఇదిగో 10 రోజుల్లో మొత్తం కట్టమని లాయర్ నోటీస్ పంపించాడు. వాటా కావాలన్నావుగా, దీనిలో సగం చించేయమంటావా, లేకపోతే మొత్తం నువ్వే ఉంచేసుకుంటావా?
పాత పంచి కోసం వెళ్తే ఉన్నగొచ్చి ఊడ పీక్కున్నారని ఈ దరిద్రం అంతా మనకెందుకు? పదండి పోదాం రండి.
ఎందుకమ్మా బాధపడుతున్నావు? మనకి మాత్రం నేడు కూడా ఉండదానా? నాన్న చివరి శ్వాస వదిలిన గుడిది. ఈ గుడిని కాపాడుకోవటానికి ఆ గుళ్ళో ఉన్న దేవుణ్ణి నేను ఎదురిస్తాను. నువ్వే బాధపడకమ్మా.
చాణక్య శబ్దాలు సరే కానీ ఇంటి మీద పెట్ట తిరుగుతాం అనుకుంటున్నావు?
ఆ పులేనాడు ఆస్తి మొత్తానికి వారసులు ఎవరు?
వాడుకున్న ఒకే కూతురు రుక్మిణి, దాందే
కదా. దాన్ని ప్రేమలో దించాను అనుకోండి, అది మాధవనే చేసుకుంటాను మాధవనే చేసుకుంటాను దాని బాబు వెంట పడుతుంది. దాని బాబు ఏమో నీ కాలు కొడుతాను నీ కాలు కొడుతాను నా వెంట పడతాడు. దాంతో నా ఇంటి సమస్య మాయం.
రేయ్, వస్తువులు దొంగతనం చేయగలవు కానీ ఆడవాళ్ళ మనసును కూడా దొంగతనం చేయగలవు నువ్వు.
మనకేం తక్కువ గురుగారు, ఎంత ఎత్తు గోడైనా దూకేయగలం, ఎంతటి ఆడదనైనా పడేయగలం.
ఐడియా బాగుంది కానీ ఈ రూట్ కరెక్టేనంటావా?
నో డౌట్, ఈ రూట్లో వెళ్తే మన చక్రానికి అడ్డే.
అరే నమస్కారం సార్. నమస్కారం.
కొత్త ఎస్ఐ ఎన్కౌంటర్ కళింగరాజని ఈ రోజే ఛార్జ్ తీసుకుని లాఠీ చార్జ్ మొదలెట్టడానికి వచ్చాడు.
కొత్త ఎస్ఐ
ఈయనే హెడ్ వెయిట్ కానిస్టేబుల్ వెంకటేశ్వరరావు అని.
తెస్తా.
దొంగకి తాళాలు ఇవ్వడం చూసాం కానీ టోపీ ఇవ్వడం పోలీస్ చరిత్రలో ఎప్పుడైనా చూసామా?
అబ్బాయి తలకు ఆమోదం రాసుకుని.
ఆహా, జుట్టు బాకు రాసి టోపీ ఆయనకి ఇచ్చావా?
రేరే అంజిగా, ఇట్రా ఇట్రా. దొంగతనంలో ఈ అర్జునుడికి వీడు ద్రోణాచార్యుడు.
అబ్బో, కాళ్ళల్లో ఆనలు లేకపోతే హెలికాప్టర్ వేసుకుని అడ్డపడ్డా దొరకడు.
రిటైర్ అయిన దొంగలకి పెన్షన్ ఇస్తున్నారని పేపర్లో వచ్చింది. ఆర్డర్స్ వచ్చాయండి.
నీ పేరు పెన్షన్ లిస్ట్లో కాదు, ఎన్కౌంటర్ లిస్ట్లో ఉంది. రాయ్, నీ పేరేంట్రా?
Madhava.
పూర్తి పేరు చెప్పరా.
మీసాల Madhava.
ఆడి మీసాలకు పెద్ద చరిత్ర ఉందిలేండి. ఈడెవడన్నా చూసి మీసాలు మెలేస్తే ఆ రోజు ఆడింటి కన్నం పడ్డట్టే.
ఓహో, అంత పవర్ఫుల్ మీసాలా? ఏది ఒకసారి మెలేరా?
వద్దు సార్, సస్పెండ్ అయిపోతారు.
వెంకటేశ్వరరావు, మన విషయాలు స్టేషన్లో మాట్లాడుకుందాం, వెళ్ళు.
వెళ్తున్నాను సార్, వెళ్ళిపోతున్నాను అండి.
మెలేరా? Very good. పడగలేని పాము పిల్లల్లా ఉన్నాయి కదరా నీ మీసాలు. రేపు ఉదయం 10 గంటలకి స్టేషన్కి వచ్చి కనపడు. కానీ వచ్చేటప్పుడు ఆ మీసాలు ఉండకూడదు.
రాజా కాయ్, మిసం మీద కాయ్, 10కి 100, 100కు 1000, కాయ్ రాజా కాయ్.
కాయ్ రాజా కాయలేదు, కజ్జి కాయలేదు, నువ్వు నోరుమీరా. రేయ్, ఇవాళ మెగాస్టార్ సీఎం అయినా సరే, సీఎం మెగాస్టార్ అయినా సరే, Madhav గారు మీసాలు తీసేసి వస్తాడు. నా పందెం 100 రూపాయలు పెట్రా.
మీసం తీయడని నా పందెం 200.
ఏంట్రా?
నాయుడు గారు, ఆ Madhav గారు మీసాలు తీయడని మీ పేరు మీద ఒక 1000 రూపాయలు పందెం కాస్తాను.
చెప్పు తెగుతుంది. పక్కనే ఉండి గోతులు తీయడం అంటే ఇదే.
మంచి సలహా ఎప్పుడు విన్నారు కాబట్టి.
ఎప్పుడు చెప్పావు కాబట్టి.
నాయుడు గారు, మీకు సుడుందండి. చూసారా, ఆడు మీసం తీసేశాడు, అందుకే మూతి మూసేశాడు. నేనే గెలిచాను, ఈ డబ్బంతా నాదే.
ఏది ఒకసారి చూపించు.
కృష్ణాష్టమి నాడు చూసే వాంతి చేసుకున్నారు, మళ్ళీ చూపించమంటారు ఏమిటి?
మీసం లేకపోతే ఆడి మొహం ఇత్తడితో చేసిన ఇస్త్రీ పెట్టిలో ఉంటుంది, అది చూపించమంటా.
ఇస్త్రీ పెట్టే
వద్దండి, మీ అమ్మాయి నవ్వుతుంది.
అమ్మాయి ఏమిటి అందరూ నవ్వుతాను, చూపించు.
తప్పదంటారా?
తప్పదయ్యా, చూస్తేనే కానీ ఆయన మనిషి కాదు.
పంతులు గారు, ఇక మీరు గుడికి వెళ్ళొచ్చు, ఈ డబ్బులన్నీ.
నేను చెప్పినట్టు మీరు పందెం కాస్తుంటే కనీసం డబ్బులన్నా దక్కుండేవి.
అంటే గీకలేదన్నమాట.
ఏంటి గీకేది? గోంగూర.
గోంగూర.
నీ తల పొగరు దించుతాను రా. చూసారా ఎస్ఐ గారు వాడి పొగరు?
ఎవరిది? వీడిదా?
అవును సార్. కాదు సార్, వాడిది.
మీరు వార్నింగ్ ఇచ్చినా వాడు మీసాలు గీయలేదు.
స్వామి శరణమయ్యప్ప. నమస్కారం స్వామి.
చెప్పరా, నువ్వు మీసాలు ఎందుకు గీయలేదు? ఆయన సంజాయిషి చెప్పు.
క్షమించండి స్వామి, నేను మీసాలు తీస్తే ప్రాణహాని, మానహాని, ధనహాని అని గురుస్వామి నంబియార్ స్వామి చెప్పారు స్వామి.
చాలేరా, గోడలు దూకేవాళ్ళు, చెంబులు కాజేసేవాళ్ళు నల్ల డ్రెస్ వేస్తే అయ్యప్పలు అయిపోరు.
శత్రువుల్ని ఇరగదీసే స్వామి.
మీరు చాలా మంచి మంచి స్వామి, కానీ కొంతమంది దుష్ట స్వాములు మిమ్మల్ని రెచ్చగొట్టి నా మీసాలు తీయించాలనుకుంటున్నారు. అయినా మీసాల విలువ మీకు తెలియందా?
ఏంట్రా ఓవర్ యాక్షన్ చేస్తున్నా?
మీసం లాగితే మండుతోంది.
ఏయ్!
అదే స్వామి, మీసం లాగితే చర్మం మండుతుంది కదా.
లేకుండా నేను తీయిస్తాను రా. వెంకటేశ్వరరావు, వెళ్ళి బార్బర్ని తీసుకురా.
సార్.
అది ఆర్డర్ అంటే అలా ఉండాలి. ఒక్కసారి కొరిగితే జన్మలో మలవకూడదు.
ఏమండి, అయ్యప్ప మాలలో ఉన్నప్పుడు మీసం తీయించేస్తే పాపం.
అవును, ఇంతమంది పెద్ద మనుషులు ఉన్నారు, ఒక్కరు మాట్లాడరావా?
ఇదిగో, ఇదిగో, పెద్ద మనుషులు మేము మేము మాట్లాడుకుంటాం, మీరు వెళ్ళండి.
స్వామి.